స్తోత్రం ప్రభువా నన్న తండ్రి, స్తోత్రము స్తోత్రము స్తోత్రములు ప్రభువా. సృష్టికర్తన దేవా నీకే స్తోత్రములు ప్రభువా నన్న తండ్రి. దేవా ఈ జ్ఞానం నాన్న తండ్రి రోజున ప్రభు నన్న తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న దేవా నీకే స్తోత్రములు ప్రభువా నన్న తండ్రి. సర్వాధికారైన దేవా నీకే స్తోత్రములు ప్రభువా. దేవా నన్న తండ్రి మమ్మల్ని నన్న తండ్రి కృపతో నింపుతున్నవాడా ప్రభువా నీకే స్తోత్రములు ప్రభువా నాన్న తండ్రి. దేవా నానా తండ్రి ప్రభువా ఈ లోకంలో ప్రభువా నా తండ్రి మమ్మల్ని ప్రత్యేకపరిచిన వాడా నీకే స్తోత్రాలు ప్రభువా. నానా తండ్రి ఆరాధనకి యోగ్యుడైన దేవా నీకే స్తోత్రములు ప్రభువా. నానా తండ్రి ప్రభువా మమ్మల్ని ఇంకను నాయనా తండ్రి మేలుకొల్పు తెచ్చేస్తున్న దేవా నీకే స్తోత్రాలు ప్రభువా నానా తండ్రి. దేవా నాన్న తండ్రి సర్వలోకంలో నన్న తండ్రి ప్రభువా సజీవుడైన దేవా నీకే స్తోత్రములు ప్రభువా నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి ప్రభువా మమ్మల్ని నాన్న తండ్రి వెలుగుమయంలో ప్రభువా నాన్న తండ్రి నడిపిస్తూ ప్రభువా నాన్న తండ్రి మీ ప్రభావం చాటుతున్నవాడా దేవా నీకే స్తోత్రములు ప్రభువా నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి ఏకకాల రీతిలో ప్రభువా నాన్న తండ్రి దేవా ఉన్న దేవా నీకే స్తోత్రాలు ప్రభువా నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి సర్వము నాన్న తండ్రి మీరే ప్రభువా నాన్న తండ్రి. దేవా సృష్టికర్త అయిన దేవా నాన్న తండ్రి నీకే స్తోత్రములయ్యా, స్తోత్రములు స్తోత్రములు ప్రభువా నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి మమ్మల్ని ప్రత్యేకపరిచిన విధము బట్టి నాన్న తండ్రి నీకే స్తోత్రములు ప్రభువా నాన్న తండ్రి. నాన్న తండ్రి నాన్న ప్రభా మీకే వందనాలయ్యా, మీకే కోట్లాది స్తుతులు స్తోత్రాలు ప్రభువా నాన్న తండ్రి. దేవా మమ్మల్ని ఏర్పరచుకున్నవాడా నీకే స్తోత్రాలు ప్రభువా నాన్న తండ్రి. మీ మహిమతో నాన్న తండ్రి ఇంకను నాన్న తండ్రి మా హృదయాన్ని తృప్తిపరుస్తున్న దేవా నీకే స్తోత్రాలు ప్రభువా. మా మోకాళ్ళు ముంచుతున్న దేవా నీకే స్తోత్రాలు ప్రభువా. దేవా తండ్రి దేవా నాన్న ప్రభువా ఈ లోకంలో ప్రభువా దేవా నాన్న తండ్రి ఏ అదృష్టం లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రభువా నాన్న తండ్రి. దేవా ప్రార్థించలేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రభువా. దేవా వాళ్ళందరితో మాట్లాడుతున్నవాడా నీకే స్తోత్రములు దేవా తండ్రి. స్తోత్రములు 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 ప్రభువా. దేవా నాయనా తండ్రి దేవా మమ్మల్ని చూస్తున్న వాడివి నాయనా తండ్రి. దేవా నాన్న తండ్రి మా కాళ్ళను పట్టుకున్న వాడివి నాయనా ప్రభువా నాన్న తండ్రి. ఎక్కలేని కొండల సైతము ప్రభువా నాన్న తండ్రి ఎక్కిస్తున్న గొప్ప దేవుడివి తండ్రి ప్రభువా. దేవా మాకు మారు మనసు ప్రసాదించిన వాడా నీకే స్తోత్రాలు ప్రభువా. దేవా నాన్న తండ్రి ఏ రీతిలోనూ కన్నా కాన ప్రభువా నాన్న తండ్రి మేము అర్హత లేని వారము ప్రభువా. ఆయనను కూడా ప్రభువా మమ్మల్ని ఆదరిస్తున్నవాడా నీకే స్తోత్రాలు ప్రభువా. దేవా నాన్న తండ్రి మమ్మల్ని నాన్న తండ్రి చేరదీసిన దేవా నీకే స్తోత్రాలు ప్రభువా. మా వెన్నంటే ప్రభు నాన్న తండ్రి ఉంటూనైనా తండ్రి దేవా నానా తండ్రి ఎప్పటికప్పుడు ప్రభు నాన్న తండ్రి మమ్మల్ని నడిపిస్తున్న దైవమా నీకే స్తోత్రాలు ప్రభువా.
దేవా నాయన తండ్రి, ఈ లోకంలో ప్రభువ ఏ అర్హత లేకపోయినను కూడా నాయన తండ్రి దేవా మమ్మల్ని ఎంతగానో ప్రేమించావు నాయన తండ్రి, మీ కృప చూపించావు ప్రభువ. స్తోత్రాలు ప్రభువ. దేవా తండ్రి, ఎన్నిక లేని మా జీవితాలను ప్రభువ ఎన్నికగా చేసిన దేవుడివి ప్రభువ. నాన్న తండ్రి అన్యజనుల్లో ప్రభువ ధన్యత గల జీవితాలుగా నాయన తండ్రి మమ్మల్ని తయారు చేస్తున్న వాడువా, నీకే స్తోత్రాలు ప్రభువ. నానా తండ్రి ప్రభువ, నాన్న తండ్రి ఎన్నడు ప్రభు నాన్న తండ్రి మమ్మల్ని వీడనాడకుండగా నాయనా తండ్రి ఎంతగానో ప్రేమిస్తున్నాను నాన్న తండ్రి ప్రభువ. నానా తండ్రి ప్రభు మేము నాన్న తండ్రి దూరం పెడుతున్నామేమో ప్రభువ. దేవా మమ్మల్ని క్షమించేవాడుగా ఉన్న దేవా స్తోత్రాలు ప్రభువ. మీ ప్రేమ నాయన తండ్రి ఎన్నడూ చెదరినది ప్రభువ. నాయన తండ్రి నీకే స్తోత్రాలు ప్రభువ. నాన్న తండ్రి మీ ప్రేమతో ఎన్నడూ ఆదరిస్తున్న వాడివి ప్రభువ. దేవా నాయన తండ్రి మమ్మల్ని అరచేతిలో చెక్కుకున్నానని చెప్పిన దేవా నీకే స్తోత్రాలు ప్రభు. మీ ప్రేమ ఎంతో మధురమయ్యా నాన్న తండ్రి ప్రభు. నానా తండ్రి మా కన్నీళ్ళన్నింటినీ నాన్న తండ్రి మీ గుడ్డలో దాస్తున్నానని చెప్పిన దేవా నీకే స్తోత్రాలు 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 నానా తండ్రి. దేవా నాన్న ప్రభు ఈ ప్రేమ నాన్న తండ్రి ఎంతో మహనీయమైనది ప్రభు నాన్న తండ్రి. అందుకే నాన్న తండ్రి మమ్మల్ని ఎంతగానో పోషిస్తున్న దేవుడివి నాయన తండ్రి, ఆదరిస్తున్న దేవుడివి ప్రభువ. నానా తండ్రి మాకు అక్కతలు వచ్చినప్పుడల్లా ప్రభువ నాన్న తండ్రి హక్కును చేర్చుకున్న దేవుడివి ప్రభువ. నానా తండ్రి అన్నడు విడనాడని దేవుడివి నాయనా తండ్రి. నానా తండ్రి వైద్యులు పరమ వైద్యుడిగా ఉండి ప్రభువ నానా తండ్రి మమ్మల్ని సేద తీర్చున్న వాడివి నాయనా తండ్రి. ఏ కొరత నైనా తండ్రి లేకుండా ప్రభువ దేవానైనా తండ్రి మమ్మల్ని ఆదరిస్తున్న వాడా నీకే స్తోత్రాలు ప్రభువ. మాకు మీ జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్న దేవుడివి ప్రభువా నాయనా తండ్రి. దేవానైనా తండ్రి గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా, స్తోత్రము స్తోత్రములు ప్రభా. ఇశ్రాయేలు కాపరిగా ఉన్న దేవానికే స్తోత్రాలు ప్రభా. నానా తండ్రి ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఎలాగైతే ఆదరించి పోషించారో ప్రభా, అలాగే నాన్న తండ్రి మమ్మల్ని కూడా ఆదరించి పోషిస్తున్న వాడివి ప్రభువా నాయన తండ్రి. మీకు సాటి ఏమీ లేవు ప్రభు నాన్న తండ్రి. దానిని బట్టి మీకు స్తోత్రాలు ప్రభు. గొప్ప దేవా నీకు స్తోత్రాలు ప్రభు. నాన్న తండ్రి తల్లి గర్భంలో మేము రూపింపడానికి మునిపోయినా తండ్రి మమ్మల్ని ఎరిగానన్న గొప్ప దేవుడివి నాయన తండ్రి. దేవా ఎవరు ఇవ్వగలరు ప్రభా ఇటువంటి గొప్ప వాగ్దానాలు ప్రభా నాయన తండ్రి. దేవా నాయన తండ్రి దేనికి అర్హత లేకపోయినా ప్రభా మన తండ్రి మా జీవితాలు ప్రభా ఏ దారి వైపు వెళ్ళవలసిన జీవితాలను ప్రభా పట్టుకున్నారు ప్రభా, ఆదరించారయ్యా, ఇంకనూ ప్రేమిస్తున్నారయ్యా. పాపపు ఊబిలో ఉండిపోయిన మమ్మల్ని ప్రభా లేవనెత్తారయ్యా. నానా తండ్రి లోకంలో ఏర్పరిచి ప్రభా మమ్మల్ని ప్రత్యేకపరిచారు ప్రభా, మీకు స్తోత్రాలు ప్రభా. దేవా నాయనా తండ్రి మమ్మల్ని నా తండ్రి మీ చేతులతో లేవనెత్తుతున్నారయ్యా. నానా తండ్రి మీ జ్ఞానంతో ఎప్పటికప్పుడే ప్రభు నన్ను తండ్రి మాతో మాట్లాడుతున్న దేవుడివి నాయన తండ్రి నీకే స్తోత్రాలు ప్రభా. దేవా నాన్న తండ్రి మా కోసమే ప్రభా కల్వరి శిలువలో నాన్న తండ్రి నాన్న తండ్రి మీ రక్తాన్ని ధారపోసిన దేవుడివయ్యా.
నాయన తండ్రి మా బంధువులైనను కూడా నాయన తండ్రి మమ్మల్ని ఎంతవరకు ప్రేమిస్తారో మేము ఎరుగుమయ్యా. దేవా ఎంతవరకు మాతో ఉంటారో మేము చూడలేము కానీ ప్రభా మీ ప్రేమ అయితే గొప్పది తండ్రి. నాయన తండ్రి ఎంతగానో నాయన తండ్రి సజీవంగా ఉన్న దేవుడు నాయన తండ్రి ప్రభువా అయినను ప్రభువా మిమ్మల్ని విననాడుతున్నామయ్యా. నాయన తండ్రి ప్రార్థన చేయకుండా ఆరాధన చేయకుండా ప్రభు దేవా నాన్న తండ్రి మీ ప్రేమను ప్రభు నాన్న తండ్రి మేము హేళనగానే చూస్తున్నామేమో ప్రభు. మమ్మల్ని క్షమించే వరకు ఉన్న దేవా నీకు స్తోత్రాలు ప్రభు. దేవా గొప్పవాడు నాయన తండ్రి, సత్యవంతుడు నాయన ప్రభు నాయన తండ్రి ప్రభా అబ్రహాము దేవుడు నాయన తండ్రి ప్రభా. దేవా ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రభా. నాయన తండ్రి వంద మంది గొర్రెల కన్నా ప్రభా తప్పిపోయిన ఒక గొర్రె మీకు ఎంతో శ్రేష్టమైనది ప్రభా. నాన్న తండ్రి అందరూ మీ బిడ్డలుగా ఉంటుండగా నాన్న తండ్రి ప్రభా ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడు అయ్యా. ఒకరిని ఎక్కువగాను ఒకరు తక్కువగాను ఆదరించే దేవుడు కాదు ప్రభా. సమానంగా నాన్న తండ్రి చూసే దేవుడివి ప్రభా. దేవా మీ ప్రేమ ఎంత మధురమైనది ప్రభా నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి గొప్పవాడా మీకే స్తోత్రాలు ప్రభా. దేవా ఈ సంవత్సరం కాలం అంతటి నాన్న తండ్రి ప్రభా గతించిపోతున్నాను ప్రభా. నాన్న తండ్రి ప్రభా ఇంకనూ నాన్న తండ్రి మీ సజీవ రెక్కల కింద ప్రభా మమ్మల్ని ఎంతగానో బలపరిచిన దేవుడివి, కాచిన దేవుడివి ప్రభువా. నాన్న తండ్రి దేవా ఈ ఆఖరి నెలలో కూడా ప్రభా మేము ప్రవేశిస్తుండగా ప్రభా మీ కంచెలు వేస్తున్న వాడివి తండ్రి. దేవా ఎవరున్నారు ప్రభా ఈ రీతిలో మమ్మల్ని ప్రేమించేవారు దేవా. దేవా నాన్న తండ్రి దాన్ని బట్టే మీకు ఎంతగానో కోట్లాది కోట్ల స్తుతులు ప్రభా నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి మేము నడిచే ప్రతి మార్గాన్ని ప్రభా నాన్న తండ్రి మాకు వెలుగుమయం చేసే దేవుడివయ్యా. వేటగారి ఊరి నుంచి ప్రభా మా ప్రాణాలను ప్రభా తప్పిస్తున్న గొప్ప దేవుడివి ప్రభువా. నాయన తండ్రి మా గృహాలు ప్రభా ప్రార్థన వస్త్రంతో కప్పుతున్న వాడివి నాయన తండ్రి. దేవా ప్రభా నీకే గొప్ప స్తుతులు ప్రభా నాయన తండ్రి. దేవా బుద్ధిగల కన్యకల వలె ప్రభా నాయన తండ్రి మెలకువగా ఉండడానికి మాకు సహాయము దయచేయండి నాన్న తండ్రి. రాకడ సమయంలో ప్రభా నాన్న తండ్రి సిద్ధపాటు కన్యకలుగా ఉండడానికి సహాయము దయచేయండి ప్రభువా. దేవా రాకడ ఎప్పుడో మేము ఎరగము కాబట్టి ప్రభా దేవా తండ్రి మెలకువగా ఉండి ప్రార్థించడం మాకు నేర్పించండి తండ్రి. దేవా గొప్ప దేవా నీకే వందనాలు ప్రభువా. దేవా సజీవుడైన తండ్రి నీకే స్తోత్రాలు ప్రభా. నీకే నాన్న తండ్రి కోట్లాది స్తుతులు స్తోత్రాలు ప్రభా. మా జీవితంలో ప్రభా మీరు చేసిన మేలులు ఎన్నో ప్రభా నా తండ్రి. మా కుటుంబాన్ని చేసే మేలు ఎన్నో ప్రభా నాన్న తండ్రి. ఈ అర్హత లేకుండా ప్రభా హాస్పిటల్లో ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రభా. యాక్సిడెంట్లు అయి చనిపోయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ప్రభా. అయినా ప్రభా మీ ప్రేమ నాన్న తండ్రి మేము కనుగొనలేకపోతున్నాము ప్రభా. దేవా నాన్న తండ్రి రోజుకి నాన్న తండ్రి ఎంతో మంది నాన్న తండ్రి మరణిస్తూ ఉంటున్నారు ప్రభా. ఎంతో మంది హాస్పిటల్లో ఉంటున్నారు ప్రభా.
దేవా ఎంతో మంది మంచాల మీద పడిపోతున్నారు ప్రభా. దేవా మేము ఇంకనూ నాయనా తండ్రి నిలబడగలిగి ప్రభా మిమ్మల్ని స్తుతించగలుగుతున్నామంటే ప్రభా మీరు మమ్మల్ని ఎంతగానో చూస్తున్నారు ప్రభు నాన్న తండ్రి. దేవా నాన్న తండ్రి మాకు ఏ కష్టం వచ్చినా ప్రభు నాన్న తండ్రి యుద్ధము యెహోవాదే ప్రభు. దేవా మమ్మల్ని ఆదరిస్తున్న దేవుడివి ప్రభా, మమ్మల్ని ఎన్నడూ విడనాడని దేవుడివి నీవే ప్రభా. దేవా మా పక్షాన ఉండి ప్రభా న్యాయం తీర్చే దేవుడివి నీవే, దాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. దేవా దేనికోసము చింతించద్దంటున్నారు ప్రభా. అవును ప్రభా, మా చింత యావత్తు ప్రభా మీ మీద వేస్తున్నాం ప్రభా. ఎందుకంటే ప్రభా మా వెన్నంటున్నది ನನ್ನ తండ్రి సజీవుడైన దేవుడు, గొప్ప దేవుడు, రాజులకు రాజుడు ನನ್ನ తండ్రి. దేవా తీర్పు తీర్చగల దేవుడు నాన్న తండ్రి ప్రభా. అవును ప్రభా, చింత మా ఎందుకు ప్రభా, మీరుండగా ప్రభా. దేవా అటువంటి గొప్ప జ్ఞానాన్ని మాకు దయచేస్తున్న విధము బట్టి మీకే స్తోత్రాలు ప్రభా. దేవా నాన్న తండ్రి ఘనమైన దేవా నీకే స్తోత్రాలు ప్రభా. నాన్న తండ్రి నాన్న తండ్రి మా మనోవాంఛలన్నీ ఎరిగిన దేవుడివి ప్రభా. దేవా మేము అడగడానికి మునిపే తండ్రి మా కథలన్నీ అవసరాన్ని తీర్చిన దేవుడివి ప్రభా. దేవాన్ని సమకూరుస్తున్న వాడివి ప్రభా, మమ్మల్ని నడిపిస్తున్న వాడివి ప్రభా, సమకాల జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్న దేవుడివి ప్రభా. దాన్ని బట్టి మీకు స్తోత్రాలు ప్రభా. నాన్న తండ్రి దేవా మమ్మల్ని ఎన్నడు విడనాడని దేవుడివి ప్రభా. నాన్న తండ్రి మా కుటుంబాలను పట్టుకున్న వాడివి ప్రభా. దేవా నన్న తండ్రి ఇంకను నన్ను తండ్రి సమాజంలో ప్రభా నన్న తండ్రి దేవా మీకోసం ప్రభా నన్న తండ్రి సువార్త చాటే వాళ్ళుగా ప్రభా మమ్మల్ని ఇంకను తీర్చండి ప్రభా. నన్న తండ్రి అటువంటి గొప్ప నన్ను తండ్రి జ్ఞానం ఇచ్చి ధైర్యం ఇచ్చి ప్రభా మీరే నడిపించండి ప్రభా. నన్న తండ్రి మేము ఎవరికి కూడా ప్రభా నన్న తండ్రి మీ నామంలో సిగ్గుపరిచే వారిగా ఉండకుండా ప్రభా నన్న తండ్రి ఘనమంగా నన్న తండ్రి నిలబడడానికి సహాయము దయచేయండి ప్రభా. నన్న తండ్రి మేము వెళ్ళే చోట చెప్పే చోట ప్రభా నాన్న తండ్రి మీ నామాన్ని ప్రచురించడానికి సహాయము దయచేయండి. అటువంటి ధైర్యాన్ని మాకు దయచేయండి ప్రభా. దేవా నన్న తండ్రి సన్నిధిలో ప్రభా నన్న తండ్రి ఐక్యతతో నన్న తండ్రి ప్రభా ఉండే అవకాశాలు కూడా మాకు దయచేయండి దేవా. దాన్ని బట్టి మీకే స్తోత్రాలు ప్రభా. దేవా గొప్పవాడు నాన్న తండ్రి నాన్న తండ్రి ఇంకను మమ్మల్ని ఇంకను ప్రభు నన్న తండ్రి పట్టుకుని ప్రభా దేవా నాన్న తండ్రి స్వస్థపరుస్తున్న దేవుడిని నాన్న తండ్రి ఆదరిస్తున్న దైవమా నీకే స్తోత్రాలు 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 ప్రభా. దేవా నాన్న తండ్రి ఘనమైన వాడ నీకే స్తోత్రాలు ప్రభు. నాన్న తండ్రి ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు కొయ్యవు, అన్ని కన్నా శ్రేష్ఠులం కాదా అంటున్నారు ప్రభా. దేవా మేము దేనికోసము నాన్న తండ్రి ఆవేదన పడుతూ ఉంటున్నామేమో ప్రభా. దేవా అన్ని తీర్చగల దేవుడివి నీవే తండ్రి, సర్వ సృష్టికి నాన్న తండ్రి సమాధానంగా ఉన్న దేవుడివి ప్రభా. దేవా గొప్ప దేవుడిని నాన్న తండ్రి మా చెంత పెట్టుకుని ప్రభా నాన్న తండ్రి మేమేమేమో చూస్తున్నామేమో ప్రభా, మమ్మల్ని క్షమించండి అయ్యా.
దేవా నీకు నాన్న తండ్రి అసాధ్యమైన కార్యాలంటూ ప్రభా ఈ లోకంలో ఏమీ లేవు తండ్రి. అయినను తెలుసు ప్రభా, అన్ని ఎరుగుతాం ప్రభా, బైబిల్ చదువుతాం ప్రభా, అన్ని చూస్తాం ప్రభా, అయినను కూడా నాన్న తండ్రి సమాధానం లేకుండానే ఉండిపోతున్నాం ప్రభా. నాన్న తండ్రి ప్రభా మాలో ప్రభా నాన్న తండ్రి దేవుడు చేస్తాడని గొప్ప నమ్మకంతోనే ఉంటాం కానీ ప్రభు ఏదో విషయంలో నాన్న తండ్రి మా నమ్మకాలు కోల్పోతూ ఉంటున్నాం ప్రభు. తండ్రి దాన్ని బట్టి నాన్న తండ్రి మమ్మల్ని నాన్న తండ్రి క్షమించండి. దాన్ని బట్టి మీకే స్తోత్రాలు ప్రభు. నాన్న తండ్రి మమ్మల్ని నడిపిస్తున్న దైవం నీకే స్తోత్రాలు ప్రభు. నాన్న తండ్రి నాన్న తండ్రి విశ్వాసంతో ఉండమంటున్నారు ప్రభు. నాన్న తండ్రి అటువంటి గొప్ప విశ్వాసాలు మాకు దయచేస్తున్న దేవానికి స్తోత్రాలు ప్రభు. మాలో ఆవగింజంత విశ్వాసం ఉంటే ప్రభు నాన్న తండ్రి కొండలైనా పిండిలు చేయగల నాన్న తండ్రి గొప్ప దేవుడివి నాన్న తండ్రి మా వెన్నుంటుండగా ప్రభు. నాన్న తండ్రి మాలో నాన్న తండ్రి అవిశ్వాసతే ఉంటుంది ప్రభు. విశ్వాసాన్ని మేము కోల్పోతున్నాం ప్రభు. నాన్న తండ్రి మా దేవుడు చేయగలడా లేదా అని చెప్పారు విశ్వాసం లేదా మేము ఉండలేకపోతున్నాము. దాన్ని బట్టి మీకే స్తోత్రాలు ప్రభు. దేవానన్న తండ్రి మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదిస్తున్న దేవుడివి నాయనా తండ్రి మిమ్మల్ని నాన్న తండ్రి పక్కన పెడుతూ ఉంటున్నాం ప్రభు. దేవా నాయనా తండ్రి దేవా పైకి నాన్న తండ్రి సంఘానికి వెళ్తున్నాము, ప్రార్థన చేస్తున్నాము, కానీ ప్రభా నాన్న తండ్రి పూర్తి విశ్వాసం మాలో ఉండలేకపోతుంది ప్రభా. దేవా మమ్మల్ని క్షమించండి అయ్యా. దేవా ఇంకను నాన్న తండ్రి మాకు ఎంతగానో జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్నవాడా నీకే స్తోత్రాలు ప్రభా. ఈ రీతిలో ప్రభా మమ్మల్ని పట్టుకున్నవాడా నీకు స్తోత్రాలు ప్రభా. నాన్న తండ్రి తల్లి విడిచిన తండ్రి మర్చిన విడువని దేవుడివి నాన్న తండ్రి, ఎడబాయిని దేవుడివి ప్రభా. నాన్న తండ్రి ఎన్నడూ నాన్న తండ్రి మా వెన్నంటే ఉంటున్న గొప్ప దేవా నీకే స్తోత్రాలు ప్రభా. దేవా నాన్న తండ్రి మమ్మల్ని అరచేతిలో చెక్కుకున్న దేవుడివి నాన్న తండ్రి, మా పాదాలు నాన్న తండ్రి కింద మోపకుండా ప్రభా మీ చేతులతో పట్టుకుని నాన్న తండ్రి మమ్మల్ని నడిపిస్తారని చెప్పిన దేవుడివి ప్రభా. దేవా గొప్ప దేవా నీకు స్తోత్రాలు ప్రభా. నాన్న తండ్రి మేము నాన్న తండ్రి ముందు వెళ్తుండగా ప్రభా నాన్న తండ్రి మాకు ఏమీ అడ్డు లేకుండా ప్రభా నాన్న తండ్రి చూస్తున్న దేవా నీకు స్తోత్రాలు ప్రభా. దేవా అంత గొప్ప దేవుడివి ప్రభా. ఈ రీతిలో ప్రభా ఎవరు ప్రేమించగలరు ప్రభా, ఎవరు ఆదరించగలరు ప్రభా. దేవా ఎవరైనా నా తండ్రి మాతో కొంతకాలమే ఉంటారు ప్రభా. నాన్న తండ్రి మా తల్లిదండ్రులు మా భర్త పిల్లలు ప్రభా మాతో ప్రభా కొద్ది కాలం మాత్రమే ప్రయాణం చేస్తారు కానీ ప్రభా దేవా మీరు నాన్న తండ్రి మా మరణం వరకు ప్రభా మమ్మల్ని పట్టుకున్న దేవుడివి నాన్న తండ్రి, మమ్మల్ని చేరదీసిన దేవుడివి దేవా మా మరణం వరకు ప్రభా నాన్న తండ్రి మీరు మాతోనే ఉంటారు ప్రభా. విడనాడని దేవుడివి ప్రభా.
దేవా నాన్న తండ్రి పరలోక రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారు వాగ్దానం చేసిన గొప్ప దేవుడివి ప్రభా. నాన్న తండ్రి నీకే వందనాలయ్యా, నీకే స్తుతులు ప్రభా. నాన్న తండ్రి నాన్న తండ్రి మీరు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి ప్రభా నీకే గొప్ప స్తోత్రాలు ప్రభా, కోట్లాది కోట్లాది స్తోత్రాలు ప్రభా. దేవా నాన్న తండ్రి ఇంకనూ మమ్మల్ని ఎంతగానో జ్ఞాపకము చేసుకుంటున్న విధానం బట్టి వందనాలయ్యా. నాన్న తండ్రి అవకాశాలు లేకుండా ప్రభా మరణ పడకల మీద నుంచి నాన్న తండ్రి ఉన్న వాళ్ళు ఎంతో మంది ప్రభా నాన్న తండ్రి మమ్మల్ని నాన్న తండ్రి ఇది నాన్న జ్ఞాపకం చేసుకున్నారయ్యా. నాన్న తండ్రి ప్రభా దాన్ని బట్టి మీకే స్తోత్రాలు ప్రభా. దేవా నాన్న తండ్రి ఈ రీతిలో మమ్మల్ని నాన్న తండ్రి ఆదరిస్తున్న వాడా నీకే స్తోత్రాలు ప్రభా. నాన్న తండ్రి నాన్న ప్రభా మాకు ఆరోగ్యాలు ఇచ్చి బలం ఇచ్చి నాన్న తండ్రి ప్రభా ఆదరిస్తున్న దైవమా నీకే స్తోత్రాలు ప్రభా. మీ ప్రేమ నాన్న తండ్రి సాటి లేనిది ప్రభా, కొరత లేనిది ప్రభా. నాన్న తండ్రి ఎన్నడూ ప్రభా మా వెన్నంటే ఉండి ప్రభా మమ్మల్ని ప్రేమిస్తున్న గొప్ప దేవుడివి తండ్రి. దేవా నాన్న తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ప్రభా నాన్న తండ్రి మా స్తుతి ఆరాధన అంతటిని నాన్న తండ్రి మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభు నామంలో సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.